kamareddy లోని పశ్చిమ హౌసింగ్ బోర్డు కాలనీలోని మహాగణపతి క్షేత్రంలో బ్రహ్మశ్రీ గంగవరం ఆంజనేయ శర్మ ఆలయ ప్రధాన అర్చకులు సంపత్ కుమార్ శర్మ ఆధ్వర్యంలో సంకష్టహర చతుర్థి వ్రతరాంబ పూజ నిర్వహించారు. ఈ సందర్భంగా శర్మ మాట్లాడుతూ దేవతలలో కూడా మొదటి పూజ గణపతికి చేస్తున్నారన్నారు. ఆలయ కమిటీ అధ్యక్షులు సుతారి అంజయ్య, ప్రధాన కార్యదర్శి రవీందర్ గౌడ్, కోశాధికారి విశ్వం గుప్తా తదితరులు పాల్గొన్నారు.
బుద్ధిదాత నమో సిద్ధి గుణాతీత స్వామి మొరాలించవేమి సదా మమ్ముగా గణాధీశ రామ నమో దేవత వందిత సార్వభౌమ. కూర్చుంటే మమ్మల్నేమో వెనక వేస్తున్నారు, ఆ వెనక వచ్చి ఇప్పుడప్పుడు వచ్చిన వాళ్ళంతా ముందుకు వస్తున్నారు అని బాధపడుతున్నారు. కనుక వాళ్లకు అవకాశం ఇచ్చి ఆడవాళ్లకు మొదలు పిల్లలకు, తర్వాత గర్భవతులకు, రోగగ్రస్తులకు మొదలైన వాళ్లకు మొట్టమొదటి అవకాశం ఇవ్వండి దర్శనానికి అని చెప్తూ ఇప్పుడు మంగళ నీరాజనాన్ని అందరూ మోహనాశ సదా చిద్విలాసాశ కృపామూర్తి నీవే నమో దేవత ఉమయ్యా మా మొరలు ఆలించి మము బ్రోవుమయ్యా. మా ఇంటిలోన మేమంత చేరి భక్తితోడ మిమ్ము కొలిచినామయ్యా. విశ్వైకనాథుడా సంకష్టహరణ, విశ్వైకనాథుడా సంకష్టహరణ మా మొరలు ఆడాని భవంతు సంతతం శ్రీరస్తు సమస్త సన్మంగళ. సంకష్టహరణ మహా గణపతి భగవానికి. ఒక అధ్యక్షుడు అనేవాడు ఉండాలి, పెద్ద మనిషి. కనుక దేవతలకందరికీ, దేవతా గణాలకందరికీ ఎవరిని అధ్యక్షులుగా చేద్దామని తీర్మానం చేద్దామని ప్రయత్నం చేస్తే అందరూ కలిసి ముక్త కంఠంగా శివుడి కొడుకులు ఇద్దరు సమర్థులు, అయితే కుమారస్వామో లేకపోతే గణపతులు, వీళ్ళిద్దరి ఇట్లలో ఎవరు చేయాలి అని అనుకోని ఒక పరీక్ష పెడతారు. పరీక్ష పెడితే ఏం లేదు, పరీక్షలో మొత్తము యావత్ భూమండలంలో తీర్థయాత్రలు క్షేత్రయాత్రలన్నీ ఎవరు ముందు తిరిగి వచ్చి తల్లిదండ్రులకు పాద నమస్కారం చేస్తారో అటువంటి వాళ్ళకే ఈ గణాధ్యక్ష దేవతాధ్యక్ష పదవి ఇస్తాము అని ఒక కండిషన్ పెట్టడం జరుగుతుంది. అయితే పాపం కుమారస్వామి అమాయక చక్రవర్తి తన నెమలి మీద కూర్చొని తీర్థయాత్రలన్నీ తిరుగుతూ గంగాది సరిత్తులలో మునుగుతూ చేస్తూ ఉంటే అంతకంటే ముందే వినాయకుడు అక్కడ ప్రత్యక్షమై కనిపిస్తున్నాడు. ఆయనకు ఆశ్చర్యం కలిగింది. మా అన్న రూపం చూస్తే బాగా పెద్ద మనిషి, పెద్ద బుర్రగల, ఏమో చిన్న ఎలక, ఈయన ఎలా నాకంటే ముందు వస్తున్నాడు అని ఆయనకు అంతు చిక్కట్లేదు. ఒక చిన్న ట్విస్ట్ ఉంది అక్కడ. నారదుడు ఏం చేసినాడంటే, నీకు ఎక్కడికి వెళ్ళరాదు ఎలక వాహనం మీద, మూషిక వాహనం మీద, కనుక నేను ఒక మంచి ఉపాయం చెప్తా అని చెప్పి నమో నారాయణాయ అనే అష్టాక్షరి మంత్ర జపం చేస్తూ తల్లిదండ్రులను ఆరాధన చేయమని చెప్పినాడు. అట్లాగే గణపతి పాపం మంచిగా, ఆయన అమాయకుడు, పెద్ద అమాయకుడు, నారాయణ మంత్ర జపం చేస్తూ ఆ పార్వతీ పరమేశ్వరుల తల్లిదండ్రుల చుట్టూ తిరుగుతూ ఉండడం వలన ముమ్మార్లు తిరిగే లోపల మొత్తము కుమారస్వామి కూడా ముల్లోకాలు తిరిగి ప్రదక్షిణం చేసినట్టుగా కనిపిస్తోంది. ఆయనకు గణపతి ముందే కనిపిస్తున్నాడు. ఆ రకంగా 3 ప్రదక్షిణాలైనాయి. కుమారస్వామి ఇక్కడికి వచ్చి చూస్తే ఏమున్నది, ఆశ్చర్యపోయినాడు. నమో నారాయణ మంత్రం చెప్తూ తల్లిదండ్రులకు నమస్కారం చేస్తున్నారు. గణపతి తత్వంలో ఈ తల్లిదండ్రులను ఆరాధన చేయాలి, దేవతలను మించి మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రులను, ప్రత్యక్ష దేవతలను బాగా చూసుకోవాలని ఒక జ్ఞానోదయాన్ని మనకు అందిస్తున్నాడు. అంత మంచి కథ ఇది. ఆ రకంగా మొత్తానికి అందరూ కలిసి గణపతిని పట్టం కట్టినారు. ఆ రోజు దేవతలందరూ కూడా వినాయకుడిని సింహాసనం మీద కూర్చున్నబెట్టి లడ్డూలు, మంచి పాయసము అందరూ తీసుకున్నారు. అందరూ కూడా ప్రసాదాలన్నీ తిన్నారు. వినాయకుడు కూడా పెట్టినారు. అయితే వినాయకుడి కైలాసానికి వెళ్ళిపోతూ అక్కడ ఉన్న దేవతలకు నమస్కారం చేద్దామనుకునేసరికి పాపము వంగి సాష్టాంగ నమస్కారం చేసేసరికి ఓసారి తల పైకి లేస్తుంది, ఓసారి కాళ్ళు పైకి లేస్తున్నాయి. దానికి కారణం ఆయనకున్న పెద్ద బుర్ర వల్లనే అలా జరుగుతుంది. దీనిని చూసి వెంటనే మిగతా దేవతలందరూ ఏమీ అనలేదు. కానీ పాపం చంద్రుడు అమాయక చక్రవర్తి, ఆయన చంద మామ కదా, టకటక కిల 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 నవ్వినాడు. నవ్వగానే తల్లికి, ఏ తల్లికి తన కొడుకు అలా నవ్వుతే అపహాస్యం చేస్తే బాధ కలగదు. కనుక తల్లి వెంటనే నిన్ను చూసి ఎవరైతే చూస్తారో అటువంటి వాళ్ళకందరికీ కూడా అపనిందలు కలుగుతాయి, నవ్వుల పాలవుతారు అని శాపం పెట్టడం జరిగింది. జరగగానే పాపము చంద్రుడు బాధపడ్డాడు. తర్వాత చంద్రుడు ఉదయించడమే మానేసినాడు. చంద్రుడు ఉదయించడం మానేసేసరికి వర్షాలు పడట్లేదు, పోషకులు పెరగట్లేదు, చెట్లు చేమలు చిగిరించట్లేదు, వెన్నెల గాయట్లేదు, అంతా అంధకారం, చీకటి. దేవతలందరూ కూడా బ్రహ్మాది దేవతలు పరమేశ్వరుడిని ప్రార్థన చేసినారు. అయితే నన్ను ప్రార్థన చేస్తే లాభం లేదు, మీరు గణపతినే ప్రార్థన చేయమంటే అప్పుడు చంద్రుడు 1000 ఏళ్లు గణపతి కొరకు తపస్సు చేస్తాడు. తపస్సు చేస్తే అప్పుడు గణపతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే చంద్ర భగవానుడు ఒక ప్రార్థన, సోముడు ఒక ప్రార్థన చేస్తాడు. అయ్యా, నన్ను 365 రోజులు మానవులందరూ కూడా చీత్కరించుకుంటున్నారు, అసహ్యించుకుంటున్నారు, కనుక నా అపనిందలన్నీ తొలగించి నన్ను మళ్ళీ జీవించేటట్లుగా చేయమనంటే అప్పుడు వినాయకుడు ఒక చక్కటి మాట చెప్తాడు. సంవత్సరానికి